అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి జూన్ ఐదు ఆరు ఏడు తేదీలో లలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీకు ఎటువంటి సమస్యలు అనేటివి రాబోతున్నాయి, ఆ సమస్యలు రాకుండా ఎటువంటి పరిహార మార్గాన్ని పాటించాలి, ఎటువంటి కష్టాల నుంచి మీరు అంటే ఏ కష్టం వచ్చినా కూడా బయటపడడానికి ముందుగానే ఎటువంటి చిన్న చిన్న పరిష్కార మార్గాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీనరాశి వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా చాలా చాలామంది చాలా రకాలుగా మీనరాశి వారి గురించి చెప్తూ ఉంటారు. కానీ మేము ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి మీ ముందుకు ఈ వీడియోను తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీనరాశి వారు వ్యక్తిగతంగా మనం చూసుకున్నట్లయితే కనుక చాలా చాలా మంచివారు. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే చాలా అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే అమాయకులు కదా, తెలివి లేని వాళ్ళ అని అంటే అనుకున్న వాళ్ళు నిజంగా తెలివి లేని వాళ్ళు అని చెప్పి చెప్పి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. కానీ ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తారు. ఇది చేయవచ్చా, ఇది చేయకూడదా, ఇది చేస్తే వచ్చే నష్టాలేంటి, లేదంటే ఇది చేస్తే వస్తే లాభాలేంటి, దీన్ని ఎంతవరకు మనం ఉపయోగించుకోవచ్చు, దీన్ని ఎంతవరకు మనము పనికి రాకుండా ఇది వస్తువులు ఇవి చిన్నదైనా పెద్దదైనా మీకు డబ్బులు చాలా వాల్యూ ఇస్తారండి. మీన రాశి వారికి మీన డబ్బు మీద చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఇంకా ముఖ్యంగా మీనరాశి వారు కుటుంబం కోసం ప్రాణం ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం అన్నాక కూడా బిడ్డలన్నా కానీ ప్రాణం పెడతారనమాట. బిడ్డలని ఒక ఎత్తుగా పెంచుకుంటారు. అంటే ప్రాణానికి ఒక ఎత్తుగా బిడ్డలు పెంచుకుంటారనమాట. అంతటి గొప్ప మనస్తత్వం కలిగిన వారు మీనరాశి వారు అని చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యత, లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పి చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే మీనరాశి వారు అంటే ప్రతి మనిషికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. అలాగే మీనరాశి వారి దగ్గర ఉన్న బలహ బలహీనత ఏంటంటే కనుక ఎప్పుడు కూడా ఇంట్లో విషయాలు బయట అంటే కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా. ఎవరైతే వీరితో కొంచెం మంచిగా మాట్లాడతారు, ఎవరైతే కొంచెం వీరితో కొంచెం సపోర్టుగా వీళ్ళని సపోర్ట్ చేసినట్టుగా వీళ్ళని వెనకేసుకొచ్చినట్టుగా ఎవరైతే మాట్లాడతారో అలా వారితో ఇంట్లో వాళ్ళ వారి మీద ఇంట్లో ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగినా కానీ ఆ యొక్క చిన్న చిన్న గొడవలు కూడా తీసుకొచ్చి బయట పబ్లిక్లో చెప్పేస్తారనమాట. ఎదుటి వారిని నమ్మి చెప్పేస్తుంటారనమాట. ఆ చెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు మనమైనా కానీ ఎదుటి వాళ్ళ యొక్క విషయాలు వినేటప్పుడు చాలా సరదాగా వింటాము. తర్వాత ఏంటంటే మనం ఒక టైంపాస్ జరగలేదనుకో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క అంటే వీళ్ళు చెప్పిన మాటలు ఎలా చెప్పుకుంటాము, వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు. అలా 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 పలచన అయిపోవడం తప్పితే ఇంట్లో విషయాలు బయటకి చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న ముఖ్యమైన విషయాన్ని అయితే మీనరాశి వారు తెలుసుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు అయిన వాళ్ళని నమ్మి మోసపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే తన రక్త సంబంధం అని చెప్పి అనుకొని ఎవరికైతే నా అనుకొని ఉన్నటువంటి డబ్బంతా కూడా వారికి పెట్టి వారు కష్టాల్లో ఉన్నారు కదా, వారు బాధల్లో ఉన్నారు కదా, వారు నా కష్టం నుంచి గట్టెక్కిద్దాము, బాధల నుంచి వారిని బయటపడేద్దాము అని చెప్పి ఆ యొక్క అంటే ముఖ్యంగా వారిని సంతోషంగా చూసుకోవాలి, వారిని ఆనందంగా చూడాలి అనే ఉద్దేశంతో వీరు బయట నుంచి అప్పులు తీసుకొని వచ్చి వారికి పెట్టి వారిని సంతోష పెట్టడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చివరికి వారిని ఒక స్టేజ్లో నిలబెట్టిన తర్వాత వారు వీరిని పూర్తిగా ముంచివేయడం, వీరంటే లెక్క లేకుండా మాట్లాడడం, వీరిని ఎలా పడితే అలా చూడడం, లెక్కలేనితనంగా విలువలేనితనంగా చూడడం, ఇటువంటివన్నీ కూడా కామన్గా మీనరాశి వారి విషయంలో జరుగుతూ ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట మీనరాశి వారు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే కానీ తెలుసుకొని ఎంత రక్త సంబంధమైనా కానీ ఎంత దగ్గర బంధువైనా కానీ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంటే ఈ రోజులలో కన్న తల్లిదండ్రులకి తప్ప కడుపున పుట్టిన అంటే పిల్లలకి కూడా తల్లిదండ్రుల మీద ఉండట్లే, తోడబుట్టిన వాళ్ళ మీద కూడా ఒకరి మీద ఒకరికి ఉండట్లేదు. ఒకరు నాశనం అయితే ఇంకొక సంతోషపడైపోతున్నారు, ఒకరు మంచిగా ఉంటే మరొకరు వారి చెడు కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో ఎలా ఉండాలి అని చెప్పి తెలుసుకొని ఎవరి దగ్గర ఏం మాట్లాడ మాట్లాడాలి, ఏం మాట మాట్లాడకూడదు అనే విషయాన్ని కూడా గ్రహించుకొని కాస్తంత దాన్ని బట్టి మీరు కనుక మీ యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మార్చుకోగలిగితే లైఫ్లో ఒక మంచి స్థాయిలో తెలివిగా నిలబడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారండి ఈ నెలలో. ఆ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కుటుంబానికి చాలా లబ్ధి అనేది వస్తుందన్నమాట, చాలా లాభాలు అనేటివి వస్తాయన్నమాట. ఇక వ్యక్తిగతంగా మీనరాశి వారు కొన్ని రకాల సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి, ముఖ్యంగా అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, కొంచెం మానసికంగా ఒత్తిడితోటి, కొంచెం ఏవో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా వీటి వల్ల కొంచెం చాలా సఫర్ అయిపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, కొంచెం మనసంతా గందరగోళంగా చికాకుగా అనిపిస్తూ ఉండడము, ఏ పని చేయకపోవడము, పదే పదే పడుకోవాలనిపించడము, పడుకున్నా కూడా మనశ్శాంతి లేకపోవడం, ఇటువంటి మానసికమైన సమస్యలతోటి మీనరాశి వారు సఫర్ అవుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా పోవడానికి కూడా నేను కొన్ని పరిహారాలు అనేటివి చెప్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు జాగ్రత్తగా ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీనరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక జనాలకి కాస్తంత దూరంగా ఉండండి. అంటే జనాలకి దూరంగా ఉండమంటున్నారు కదా అని చెప్పి ఒంటరిగా ఎక్కడో వెళ్ళి దూరంగా ఒంటరిగా నివసించమని చెప్పట్లేదు. అందరితో మామూలుగా ఉండండి. ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అది గుర్తించండి. వారితో కూడా మీరు అలా ప్రవర్తించండి. ఎవరు మీకేదో ఒక రూపాయి పెడితే మీరు ఒక రూపాయి పెట్టండి. వారి మాటల వరకే పని జరిపించుకొని వెళ్తూ ఉంటే మీరు కూడా మాటల వరకే పని జరిపించుకొని పక్కకు వెళ్ళండి. వారు ఎటకారంగా మాట్లాడుతున్నారా, మంచిగా మాట్లాడుతున్నారా అని చెప్పి ఆలోచించుకొని మీరు కూడా వారికి తగ్గట్టుగా ఎటకారంగా మంచిగానా అన్నట్టుగా మాట్లాడండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఎవరు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో వారితో మీరు అదే విధానంగా ప్రవర్తిస్తేనే ఇదే సరైన ధర్మం అన్నమాట. కాబట్టి దాన్ని గుర్తించి ఆ విధంగా ప్రవర్తించే పని చేయడం అయితే మొదలుపెట్టాడు. ఇక ముఖ్యంగా మీనరాశి వారు డబ్బుని చాలా జాగ్రత్తగా ప్రేమిస్తారు. డబ్బు చాలా శక్తివంతమైందని చెప్పి నమ్ముతారు. అవసరానికి మించి కొంచెం ఈ మధ్య ఈ జూన్ నెలలో ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఖర్చులు తగ్గించుకోండి. కుటుంబానికి కూడా కొంచెం బరువు బాధ్యతలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించుకొని ప్రతి రూపాయిని కూడా ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల డబ్బు కాస్త పొదుపు అవుతుంది. డబ్బు పొదుపు చేసుకునే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా భవిష్యత్తులో మీకు అవి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా మీనరాశి వారు ఈ మూడు రోజులలో అంటే జూన్ ఐదు ఆరు తారీఖుల విషయానికి వస్తే ఈ మూడు రోజులలో కూడా వీరికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఉన్న సంతాన పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని పెట్టుబడులు పెట్టిన దగ్గర ఎక్కడో ఒక అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పావులా లాస్ వచ్చేసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎలా పడితే అలా పెట్టుబడులు అయితే పెట్టొద్దు. మీరు ఏదైనా కానీ బిజినెస్కి సంబంధించి, డబ్బుకు సంబంధించి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఆ నిర్ణయాన్ని కాస్తంత మీ కుటుంబ సభ్యులతో సంప్రదించి ఆలోచించి ఆ నిర్ణయాన్ని అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు లాస్ అవ్వకుండా ఉంటారు. ఎందుకంటే కుటుంబంతో ఇష్టపడితే మీరు పడే లాస్ అంతా కూడా లాస్గా అనిపించదు అనమాట. కుటుంబం సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార ఉద్యోగస్తులు, చిన్న పెద్ద బిజినెస్ లావాదేవీలన్నింటినీ కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. కాకపోతే కాస్త ఆలోచించుకోవాలి. కష్టే ఫలి అని అన్నట్టుగా ఎంత కష్టపడతారో అంత ఫలితం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తలు ఒకరికొకరు మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా మంచిగా సంప్రదించుకుంటారు. ఒకరి విషయాలు ఒకరు మంచిగా సంప్రదించుకొని నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి కుటుంబ సమస్యలు ఏవి కూడా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. అసలు సమస్యలు ఉండవా అంటే కొన్ని చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి భార్యాభర్తలు అన్న తర్వాత. కానీ అన్నిటినీ కూడా సర్దుకుపోతారు మీనరాశి వారు. కాస్త ఓర్పునైతే వహిస్తారు ఈ జూన్ నెలలో అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం విడిగా చెప్పుకోవాలనుకుంటే మీనరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుందని, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా అసలు తట్టుకోలేరు, అసలు తీసుకోలేరు అనమాట. కాబట్టి కొంచెం అది కూడా మీరు తెలుసుకోండి. తన కోపమే తన శత్రువు అన్న మాటని మీరు కాస్త గుర్తించండి. ఎప్పుడు కూడా తన కోపమే తన శత్రువు అన్న మాటని మీకు వందకి వంద శాతం వర్తిస్తుంది. కోపాన్ని తగ్గించుకొని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకొని, వయసుకు తగ్గట్టుగా సలహా ఇవ్వడం, కాస్త నెమ్మదిగా మాట్లాడడం, ఎదుటివారితో ఎప్పుడు నవ్వుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మీకు ఆ కోపం, ఆవేశం ఇవన్నీ కూడా తగ్గుతూ వస్తాయన్నమాట. దానివల్ల మీకు నలుగురితో అనుబంధం అనేది కొంచెం బలంగా ఏర్పడుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మీనరాశి వారు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రాజకీయ రంగంలో, సినీ రంగ పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అంటే అనుకూలంగా ఉందండి. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎక్కడ కూడా విద్యార్థులకి కష్టే ఫలి అన్న మాట బాగా వర్తిస్తుందన్నమాట. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా కూడా అనుభవిస్తారనమాట. అంటే ఖచ్చితంగా లబ్ధిని అయితే పొందుతారనమాట. విద్యార్థులు తీసుకునే వారి నిర్ణయం ఏదైతే ఉంటుందో ఫలితాలలో అంత సంతోషాన్ని ఇస్తుంది. అంత విషయాన్ని అయితే గుర్తుపెట్టుకొని కష్టపడండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చూసుకుంటే కొన్ని రకాలైన చికాకులు, ఇబ్బందులు, గొడవలు, ఎడబాటు ఇవన్నీ కూడా వచ్చేసాయి మీకు. అయినప్పటికీ కూడాను ఇప్పటికీ కూడా కలిసే ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడాను ఒక బంధంలో సహజం అని చెప్పి ఇవన్నీ కూడా పట్టించుకోకుండా లైఫ్ నెల ముందు తీసుకెళ్తూ ఉండండి. కొంచెం పెద్దల్ని సంప్రదించండి. పెద్దల యొక్క సంప్రదింపుల మేరకు మీ యొక్క ప్రేమ వివాహం అనేది జరిగేలా చూసుకోండి. దానివల్ల మీకు భవిష్యత్తులో ఎటువంటి నష్టాలు అనేటివి, అనర్థాలు జరగకుండా ఉంటాయి అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మీనరాశి వారికి ఈ మూడు రోజులలో వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తుందండి. ఎవరైతే కొత్త వాహనం కొనాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా బైక్ అయినా కానీ, స్కూటీ అయినా కానీ, కార్ అయినా కానీ, ఏదైనా కానీ కొనుక్కోవచ్చు. మీరు వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తుందన్నమాట. ఇక ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఉద్యోగ ప్రాప్తి కూడా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చి సూచనలు అయితే వందకు వెయ్యి శాతం అయితే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా ఈ మూడు రోజులు కూడా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా అయితే వహించండి. ఇక వివాహం కోసం ఎదురు చూసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ యోగ ప్రాప్తి కూడా కనిపిస్తుందండి. కొంచెం గట్టి ప్రయత్నాలు కనుక చేసి వివాహాన్ని కనుక మీరు అంటే మీరు నాలుగైదు సంబంధాలు ఎక్స్ట్రా చూసుకొని వారి ఇట్లా ఏదైతే బెస్ట్ అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసుకో అనుకుంటే ఖచ్చితంగా మీకు వివాహ యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కాదు అని కాదు అని చెప్పి మీరు దాన్ని అలాగే వదిలేస్తే మాత్రం కొంచెం ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయన్నమాట.
ఇక సంతాన పరంగా కూడా చూసుకుంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగ భాగ్యం అయితే ఖచ్చితంగా కూడా ఉంటుందండి. కొన్ని రకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారు, సంతానం కలగటం లేదని చెప్పి ఆ సమస్యలు ఏంటో మీకు తెలుసు, వాటిని ఎలా తొలగించుకోవాలో కూడా మీకు తెలుసు. కొంచెం కష్టమైన ఇష్టంగా ఆ సమస్యలను తొలగించుకుంటే మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంది. చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు, చాలా యోగా కాలం అని చెప్పుకోవచ్చు. ఇక కాబట్టి ఎటువంటి ఇబ్బందులైనా కానీ, ఎటువంటి నష్టాలు కానీ, ఎటువంటి కష్టాలు కానీ ఏవి ఉండే అవకాశం లేదు. కుదిరితే కనుక ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుడి విభూతిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించండి. విభూతిని నోటిలో వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీకున్న నరఘోష, నరదిష్టి పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. శనిగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ ఐదు ప్రదక్షిణాలు చేయడం, స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్న కార్యాలు సక్రమంగా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఓవరాల్గా మీనరాశి వారికి మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు, ఆ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అనేటివి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ బిడ్డల మీద ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో.